నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారిని టార్గెట్ చేయడం మొదలెట్టారు. సరే, ఆంధ్ర రాష్ట్రంలో అంటే వైసీపీ పార్టీ క్యాడర్, కార్యకర్త, నాయక ప్రతి ఒక్కడు కూడా టార్గెట్ చేస్తాడు అని కాదనను. కానీ ఇప్పుడు తమిళ్ వాళ్ళు టార్గెట్ చేయడం మొదలెట్టినారు. ఏదైతే స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ కావచ్చు, స్టాలిన్ పార్టీ ఏదైతే ఉందో అది డిఎంకే పార్టీ అనుకుంటా. సో వాళ్ళు వాళ్ళ క్యాడర్, వాళ్ళ కార్యకర్తలంతా కూడా pawan kalyan గారిని టార్గెట్ చేయడం జరిగింది. అయితే ఏంటంటే వీళ్లకు వంత పాడుతూ వైసీపీ పార్టీ క్యాడర్ అయితే రంగంలోకి దిగిందనమాట. సో వీళ్ళు ట్రోల్ చేయడం స్టార్ట్ చేసినారు. ఏమంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం మనం మన రాష్ట్రంలో వంద కాదు రెండు వందల సార్లు కొట్టుకోవచ్చు, ఒకటి మీద ఒకటి దండెత్తొచ్చు, తప్పు లేదు. కానీ పక్క రాష్ట్రం వాడు వచ్చి మన మీద మాట్లాడుతున్నప్పుడు వాడికి మనం గనక చులకన భావం వ్యక్తం చేస్తే కనుక ఎర్రిపప్పు అవుతాం. దాన్నే విభజించి పాలించడం అయితే జరిగిద్ది అనమాట. సో ఈరోజు pawan kalyan గారు సనాతన ధర్మం గురించి మాట్లాడితే రెండు మతాల మధ్య విద్వేషాలు చిచ్చు పెట్టే విధంగా చేస్తున్నాడని చెప్పేసి తమిళనాడుకి సంబంధించినటువంటి ఒక అడ్వకేట్ అంట pawan kalyan గారి మీద కేసు పెట్టినాడంట. ఇప్పుడు ఇప్పుడు మనోళ్ళు వంత పాడుతున్నారు. మరి ఈ వైసీపీ పార్టీ అభిమానం నాకైతే తెలియదు, కానీ మరి బీజేపీ వాళ్ళు టార్గెట్ చేయరు. అసలు ఆంధ్రాలో కాంగ్రెస్ లేదు, సిపిఐ సిపిఎం అంటారా కనుమరుగైన పరిస్థితి. చేస్తే ఎవరు చేయాలి? వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త చేయాలి, ఎవరో భార్గవారంట. సో pawan kalyan గారికి సంబంధించి మూడు పెళ్ళిళ్ళకి సంబంధించి మూడు ఫోటోలు, నందిని గారితో, రేణు దేశాయ్ గారితో, తర్వాత అన్నా లెజ్నివా గారితో, ఆ తర్వాత pawan kalyan గారు ఆయన ఫ్రెండ్ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు తల మీద పెట్టుకున్నటువంటి క్యాప్ కావచ్చు, అదేవిధంగా ఆయన వేసుకున్నటువంటి రెండో ఫోటో వచ్చేసి ధారణ కావచ్చు, మూడో ఫోటో వచ్చేసి తన వైఫ్తో ఉన్నటువంటి చర్చిలో ఫోటో కావచ్చు, అదేవిధంగా పక్కన సినిమాలో కాటమరాయుడు సినిమాలో pawan kalyan గారు మందు గ్లాస్ పట్టుకున్నటువంటి ఫోటో కావచ్చు, అదేవిధంగా కింద పూనం కవర్, ఆ తర్వాత చెగువేరా గెటప్లో ఉన్నటువంటి pawan kalyan గారి ఫోటోని పెట్టి ఒక కామెంట్ చేసిన అనమాట. Dear Tamilians, he is fake Sanatani, treat him like నాయి, he is not belong to Andhra. మరి ఎక్కడోడు మరి ఎక్కడోడు అంటే బేసిక్గా ఏమంటే పెళ్లి చేసుకొని కుదరకపోవడంతో విడాకులు తీసుకోవడం తప్పు అయితే కనుక ఈ రోజున సింగిల్ డే మన హైదరాబాద్ వరకు చూసుకుంటే దాదాపు ముప్పై నుంచి మూడు వందల కేసులు నమోదవుతున్నాయి. ముప్పై నుంచి మూడు వందల కేసులు నమోదవుతున్నాయి అంటే అర్థం చేసుకోండి, ఆ రేంజ్లో విడాకులు తీసుకోవడం జరిగింది. వీళ్ళు వీళ్ళ చుట్టుపక్కల వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికి విడాకులు అవ్వాలంటూ మాట్లాడతారన్నమాట. ఇక pawan kalyan గారు ఆయన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక మాట చెప్తా, ముస్లిం కమ్యూనిటీలో అందరి ఇళ్లలో బీఫ్లు తినరు. అది ప్రాంతాన్ని బట్టి ఆ ఉన్నటువంటి ఏరియాని బట్టి మారుతూ ఉంటుంది. ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. మరి ముఖ్యంగా ఆంధ్రాలో చాలా ప్లేసెస్లో బీఫ్ని తినరు, ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. రెండోది ఏంటంటే ముస్లిం ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి బిర్యానీ తినడం తప్ప కాదు కదా. అదేవిధంగా మన pawan kalyan గారు తను ఒక మాల వేసుకున్నారు, ఆ మాల ధరించడం తప్ప. అదేవిధంగా తన భార్య ఎవరైతే ఉన్నారో అనా లక్ష్మీవ గారు రష్యన్ ఆర్థోడాక్స్ చర్చికి అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన భార్యతో పాటు చర్చికి వెళ్ళడం జరిగింది, ఆ ప్రేయర్లో పాల్గొనడం జరిగింది. pawan kalyan గారు పదే పదే చెప్తున్నారు, నేను నా ధర్మాన్ని పా అనుసరిస్తాను, పాటిస్తాను, అదేవిధంగా పరధర్మాన్ని గౌరవిస్తాను అని చెప్తున్నారు.
తను తన చిన్న వయసు నుంచి కూడా మాలధారణ చేసేవాడని చెప్పేసి ఆయన తల్లిగారే చెప్పినారు కదా. pawan kalyan గారు ఎలాంటి ఇలాంటి దీక్షలు ఎప్పటి నుంచి, చాతుర్యమాస దీక్షల దగ్గర నుంచి మొదలు పెడితే వారాహిమాత దీక్షల వరకు ప్రతిదీ కూడా ఆయన చేస్తూనే ఉన్నాడు కదా. హిందూ మత సంప్రదాయం అనుస అనుకరణలో భాగంగా pawan kalyan గారు తన వాహనానికి సైతం వారాహి అని పేరు పెట్టుకున్నాడు. మీకు ఎవడికి కూడా తెలియదు, మీ వాహనాలకు ఎప్పుడు కూడా పెట్టుకున్నట్టు దాఖలాలు అయితే లేవు. సో కాబట్టి ఆయన ఫేక్ సనాతనేనా? ఇక ముఖ్యంగా ఆయన చాలా పుస్తకాలు చదువుతాడండి. సో అందులో భాగంగా ఆయన చెగువేరా ఫాలో అవుతాడు. చెగువేరా ఫాలో అయినంత మాత్రాన ఆయన లెఫ్టిస్టులతో ఉండాలా? లెఫ్టిస్టులతో ఉండాలా? లేదా బీజేపీతో ఉన్నంత మాత్రాన రైటిస్టులతో ఉండాలా? ఆయన సెంట్రిస్ట్, అన్ని అందరినీ కలుపుకుంటాడు కాబట్టి ఆయన అలా అయ్యాడు. సో దీని మీద కోడిగుడ్డు మీద ఏకలు పీకితే ఎవడు కూడా ఏం చేయలేడు. సో కాబట్టి మనం వాళ్ళు కొట్టుకుంటున్నప్పుడు ముఖ్యంగా తమిళోళ్ళు, తమిళ్లో ఒక పార్టీ, అందరిని అనట్లేదు, ఒక పార్టీకి సంబంధించిన కేడరు నాయకత్వం మన మీద దాడి చేస్తున్నట్టు చేస్తున్నప్పుడు, మన ధర్మం మీద మన మతం మీద దాడి చేస్తున్నప్పుడు ప్రొటెక్ట్ చేయాల్సింది పోయి మనోడిని కాదు కాదు మా ఓడు ఇలాంటోడు అని చెప్పేసి మీరే రాంగ్ ప్రొజెక్షన్లు ఇచ్చే దీంట్లో అసలు మీ మనసు గుండె మీద హార్ట్ మీద చేసుకొని చెప్పండి, pawan kalyan దీంట్లో ఎక్కడ తప్పు చేసినాడు? తన రెండో భార్య ఏ రోజు కూడా బయటకు వచ్చి pawan kalyan గారి మీద నీచంగా మాట్లాడాల? తన మొదటి భార్య ఏ రోజు బయటకు వచ్చి pawan kalyan గారిని దుర్మార్గం కామెంట్ చేయాల? కానీ మీరు మాత్రం చిల్లర కామెంట్ చేస్తారు. వాళ్ళ వైఫ్లకి ఏదైనా ఇబ్బంది అయితే వాళ్ళ వైఫ్లు బయటకు వస్తారు. ఎవరు కూడా బయటకు రావట్లేదే, ఎవరు కూడా బయటకు రావట్లేదే. ఆ విషయాన్ని మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? కాబట్టి ఇలాంటి చిల్లర పంచాయతీలు ఆపండి. రాజకీయ నాయకుడు అయిన తర్వాత ముస్లిం కమ్యూనిటీని కలుపుకోవాలి, క్రైస్తవుల్ని కలుపుకోవాలి, జైనుల్ని కలుపుకోవాలి, మిగిలిన మతస్థులందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్ళాలి. అవునన్నా కాదన్నా ఈ సమాజంలో అందరూ ఉన్నాం. ఈ సమాజంలో నుంచి మీరు ముస్లింలు తీసి బయటకు వేయలేరు. ముప్పై కోట్ల జనాభా ఈ దేశంలో ముస్లిం కమ్యూనిటీ ఉంది, మీరు తీయలేరు. ఈ భూభాగం నుంచి ముస్లిం కమ్యూనిటీని, భారత్ మాత భరత భూభాగం నుంచి ముస్లిం కమ్యూనిటీని మీరు వేరు చేయలేరు అనే విషయాన్ని అయితే మీరు గమనించాలి. కొంతమంది కామెంట్ చేస్తున్నటువంటి వ్యక్తులు చిట్ట చివరికి చెప్పేది ఏంటంటే, pawan kalyan గారు అన్ని మతాలని గౌరవించేటటువంటి, సమంగా చూసేటటువంటి వ్యక్తి, తన మతాన్ని ఆచరించేటటువంటి వ్యక్తి. ఆ విషయం మీరు అర్థం చేసుకోక ఆయన మీద అడ్డగోలు విమర్శలు చేస్తే దానికి ఎవడో బాధ్యత కాదు. ఆ విషయం అర్థం చేసుకోండి. ఈ రోజున మా దాకా వచ్చింది, రేపు మీ దాకా వస్తుంది. ఈ రోజున తమిళోళ్ళు మనల్ని ఏ విధంగా ఎలా ట్రీట్ చేసేవాళ్ళు ఒకప్పుడు, సో ఈ రోజున మనం మళ్ళీ వాళ్ళ చేతులు అలా ట్రీట్ చేయించుకోవాలా? గట్టిగా ఇచ్చి పడేయాలి. మనం మనం వంద కొట్టుకోవాలి, తప్పులేదు. కానీ ఎవడో వచ్చి పరాయోడు మన మీద మాట్లాడుతుంటే ఊరుకోకూడదు. ఆ విషయాన్ని అర్థం చేసుకోండి.